శ్రీమన్మహాభారతము నూట ఎనభై రెండవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట ముప్పై ఆరవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, కర్ణుడు తన తండ్రిగారైనటువంటి అధిరథుడికి నమస్కరించడాన్ని చూసి భీమసేనుడు కర్ణుడితో, ఓ కర్ణా, నువ్వు సూతపుత్రుడవు. యుద్ధములో అర్జునుడి చేతిలో చావడానికి కూడా నీకు అర్హత లేదు. నీ కులానికి తగ్గట్టుగా నువ్వు వెంటనే కొరడాని చేతబట్టు. ఓ నరాధమా, అంగరాజ్యంచ నార్హస్త్వం ఉపభోక్తుం నరాధమా, అంగరాజ్యాన్ని అనుభవించడానికి కూడా నీకు అర్హత లేదు. ఓ కర్ణా, యజ్ఞములో ఉపయోగపడేటటువంటి పురోడాశాన్ని ఒక కుక్క ఏ రకంగా పొందలేదో ఆ రకంగానే నువ్వు అంగరాజ్యాన్ని అనుభవించడానికి కూడా నీకు అర్హత లేదు అని భీమసేనుడు కర్ణుడితో అనగానే ఆ భీమసేనుడి మాటలు విని కర్ణుడు పెద్దగా నిట్టూర్చి ఇక పైన ఉన్నటువంటి గగన తలం మీద ఉన్నటువంటి సూర్యభగవానుడిని చూస్తూ ఉన్నాడు. అప్పుడు బలశాలి అయినటువంటి దుర్యోధనుడు మహాకోపముతో సోదరులందరి మధ్యలో నుండి బయటకు వచ్చి అక్కడ ఉన్నటువంటి ఆ భీమసేనుడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ వృకోదరా, ఈ రకంగా మాట్లాడటం అనేటటువంటిది నీకు తగిన పని కాదు. నీకు తెలుసు, క్షత్రియులకు బలమే ప్రధానమైనటువంటిది. బలము ఉంటే హీనక్షత్రియునితోనైనా పోరాడవలసిందే కదా. అందులోనూ శూరుల పుట్టుకను, ఏరుల పుట్టుకను, వాటిని గురించి వాస్తవాలను తెలుసుకోవటం అనేటటువంటిది చాలా కష్టం. ఈ సకల ప్రపంచమంతటా వ్యాపించి ఉన్నటువంటి అగ్ని నీటి నుండి పుట్టింది.
అంతేకాదు, రాక్షస సంహారము చేయగలిగినటువంటి వజ్రాయుధం ఎక్కడి నుంచి పుట్టింది? దధీచి అనేటటువంటి ఒక మహర్షి వెన్న ముఖ నుండి తయారై పుట్టింది. హో భీమసేన, స్కంద భగవానుడు అగ్ని, కృత్తిక, రుద్రుడు, గంగా వీరందరికీ కొడుకు అని చెబుతూ ఉంటారు. ఎంతోమంది బ్రాహ్మణులు క్షత్రియులకు పుట్టినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు కూడా వినే ఉంటావు. ఎవరి గురించి? విశ్వామిత్రుని గురించి. విశ్వామిత్రుని వంటి క్షత్రియులు కూడా బ్రాహ్మణత్వాన్ని పొందారు. అంతేకాదు, మన ద్రోణాచార్యుల వారు ఎక్కడి నుంచి పుట్టారు? ఆయన కలశము నుండి, ఒక కుండ నుండి పుట్టారు. మరి కృపాచార్యుల వారు ఎక్కడి నుండి పుట్టారు? ఒక పొద నుండి పుట్టారు. ఇక మీ అన్నదమ్ములందరి పుట్టుక ఎట్లాంటిదో కూడా నాకు తెలుసు. ఓ భీమసేన, సకుండలం సకవచం సర్వలక్షణలక్షితం కథం ఆదిత్య సదృశం మృగీ వ్యాఘ్రం జనిష్యతి. ఇంతటి సర్వ శుభలక్షణాలతో ఉన్నటువంటి వాడు, సహజముగానే కవచ కుండలములతో పుట్టినటువంటి వాడు, సూర్య సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఈ కర్ణుడు సూతస్త్రీకి ఎట్లా పుడతాడనుకున్నావు? జింక పులిని కనలేదు కదా. సూర్య సమానమైనటువంటి తేజస్సుతో ఉన్నటువంటి ఈ కర్ణుడు, క్షత్రియ గుణసంపన్నుడైనటువంటి ఈ కర్ణుడు, యుద్ధానికి కావలసినటువంటి అన్ని లక్షణములు కలిగినటువంటి ఈ కర్ణుడు, సూర్యుడైనటువంటి ఈ కర్ణుడు సూతుడికి ఎట్లా పుడతాడు? సూతుడు ఎట్లా కనగలడు ఇట్లాంటి వీరుడిని? ఓ భీమసేన, ఈ కర్ణుడిని చూడు ఒక్కసారి. బాహుబలము చేత ఈ కర్ణుడు నాలాంటి స్నేహితుడిని ప్రక్కన పెట్టుకొని, నాలాంటి స్నేహితుడి యొక్క సహకారము చేత కేవలము ఈ అంగరాజ్యానికే కాదు, పృథివీరాజ్యం అర్హోయం నా అంగరాజ్యం నరేశ్వర, మొత్తం సమస్త భూమండలానికంతటికి కూడా రాజు కాదగినటువంటి లక్షణాలు ఈ కర్ణుడిలో ఉన్నాయి అంటూ దుర్యోధనుడు భీమసేనుడితో అంటూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.